మిత్రులారా, ఈరోజు నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం బొల్లవరం గ్రామానికి చెందిన బోయ చిన్న పక్కిరయ్య కూడా హఠాత్తుగా టిప్పర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. మరి దీనికి కారణం పిఎస్ కంపెనీ యాజమాన్యం. మరి అలాంటిది వాళ్ళ నిర్లక్ష్యంతో ఈరోజు నిండు ప్రాణాలు బలవుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఇంతకంటే ముందు గత నెల కిందట కూడా మన రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా నేషనల్ హైవేను పరిశీలించారు. మరి అయితే ఈ ప్రమాదాలు ఆగడం లేదు. తర్తూరు హైవే దగ్గర అక్కడ ఉన్నటువంటి ఒక కనీసము సర్వీస్ రోడ్డు కానీ ఒక బ్రిడ్జి కానీ లేని పరిస్థితి రోజు కనపడతా ఉంది. ఇప్పటికి దాదాపు 6 ప్రమాదాలు జరిగినాయి, 6 మంది చనిపోయారు. మరి అందులో భాగంగానే ఇప్పుడు సాక్షాత్తు వాళ్ళ కంపెనీలో పనిచేసేటువంటి చిన్న పక్కిరయ్య కూడా అక్కడ వర్క్ చేసేటువంటి పరిస్థితిలో, అక్కడ లేబర్గా కార్మికులుగా ఉన్నటువంటి పరిస్థితిలో కూడా హఠాత్తుగా ఆ వాహనం కొట్టడంతో స్పాట్లో చనిపోయాడు. అయితే మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఇక్కడ గౌరవనీయులు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, మరి ఇక్కడ వీరం ప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. మా గుజ్జుల గౌరీశ్వర్ నాయుడు గారు, అట్లే లాజరేస్ గారు కూడా, సిఐ గారు ఇక్కడికి ప్రత్యక్షంగా కూడా ఎస్ఐ గారు, సిఐ గారు సుబ్రహ్మణ్యం సార్, ఎస్ఐ లక్ష్మీనారాయణ గారు ఇక్కడికి వచ్చారు. మరి అయితే కంపెనీ యాజమాన్యంతో కూడా మాట్లాడారు. మేము ఈరోజు పరిహారం అనేటువంటిది ఏ మూలకు సరిపోదు, చనిపోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చేటువంటి వల్ల మనం కాదు. అయితే ఈరోజు నేషనల్ హైవే అనేటువంటిది గుంటూరు హైవే ఉంది, బెంగళూరు ఉంది, హైదరాబాదు, ఆ రకంగా మద్రాసు హైవేలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇలాంటి ప్రమాదాలు జరగడం లేదు. ఇప్పుడు ఈ నేషనల్ హైవే ఏర్పాటైన తర్వాత దీనికి ప్రధానమైనటువంటి కారణం అధికారుల నిర్లక్ష్యం, అదే కూడా కంపెనీ యాజమాన్యం కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. అక్కడ పనిచేసేటువంటి లేబర్ను చూసుకునేటువంటి రక్షణ లేనటువంటి పరిస్థితులు కనపడతా ఉంది. అందుకొరకే మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఈ కంపెనీ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. అదే కాదు, ఈరోజు చిన్న ఇద్దరు ఆడపిల్లలు, ఆ కుటుంబానికి దిక్కులేని పరిస్థితి ఉంది. అమ్మాయి ఇంటర్ టాపరు, మరి అయితే ఇంకొక అమ్మాయి ఉంది, వాళ్ళకు దిక్కులేని పరిస్థితి ఉంది. అందుకొరకే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ద్వారా, కంపెనీ యాజమాన్యం ద్వారా 20 లక్షలు సరిపోదు, ఆ కుటుంబానికి 50 లక్షలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే కాదు, ఆ కంపెనీలో ఎవరైతే చిన్న పక్కిరయ్య భార్య చనిపోయిందో ఆమెకు ఆ కంపెనీలో పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి తోడు ఇద్దరి పిల్లలను కూడా P4 కింద ఆ రకమైనటువంటి చదువులు, ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికోసం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి మరణాలను అరికట్టాలి. ఈరోజు మరణాల రేటు, యాక్సిడెంట్లు, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అందుకొరకే ఈ చిన్న పక్కిరయ్య కుటుంబాన్ని ఈ కంపెనీ యాజమాన్యం కూడా ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నష్టపరిహారం ఏమాత్రం కూడా సరిపోదు. రాబోయే కాలంలో ప్రభుత్వం ఆలోచించాలి, కంపెనీ యాజమాన్యం ఆలోచించే విధంగా కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతూ సీఐ గారికి ప్రత్యక్షంగా, సుబ్రహ్మణ్యం సార్కి మేము ప్రత్యేకంగా కృతజ్ఞ ఆ కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎస్ఐ గారు కూడా స్పాట్లో వచ్చారు. మరి ఇలాంటి మరణాల రేటును తగ్గించేదానికోసం కూడా ప్రభుత్వం, కంపెనీ యాజమాన్యం కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు.